Hi friends, welcome to Pasha Tailors. ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ గురించి అయితే ఈ వీడియో ఉంటుంది అనమాట. ఏంటంటే ఈరోజు వచ్చేసి బ్లౌజ్ paper cutting అనమాట. paper cutting అనేది ఇది ఒక మనం 2 years నుంచి మన ఛానల్లో వచ్చేసి అమ్ముతున్నాం. ఇది వచ్చేసి paper అనేది ప్లాస్టిక్ paper అనమాట. ఇదేంటంటే తడిచినా తడవదు, ప్లస్ ఇది చించినా కానీ చినగదు అనమాట. ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట ఈ paper. ఈ paper వచ్చేసి అయితే దీని గురించి అయితే ఈ వీడియో ఉంటుంది. ఏంటంటే ఈ మామూలుగా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, నీట్గా కుట్టలేస్తారు. కానీ కటింగ్ అనే దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు వస్తుంటాయి అనమాట. కటింగ్ అనేది కూడా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత ఇంపార్టెంటో కటింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. అది కటింగ్ చేయడం రాక కొంతమంది ఏంటంటే అట్లా బ్లౌజులు అనేవి ఖరాబ్ అవుతుంటాయి అనమాట. వాళ్ళ గురించి అయితే ఒక మంచి సొల్యూషన్ అనమాట. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ cutting paper తీసుకున్న వాళ్ళు ఒకవేళ ఇది మనం నడుము సైజ్ ప్రకారం ఇస్తాం. నడుము సైజ్ అంటే మొత్తం చుట్టు కొలత వచ్చేసి ఒకవేళ 30 ఉందనుకోండి, ఇది 30 అని ఈ paper మీద ఉంటుంది, ఈ paper ఇస్తాం అనమాట. ఈ 30 సైజ్ paper దాన్ని ఎలా వాడుకోవాలి, ఒకవేళ బ్యాక్ వచ్చి మన హ్యాండ్స్ ఒకవేళ 5 ఇస్తాం, వాళ్ళ చేపడం అనేది 5 6 7 అట్లా ఉన్నప్పుడు ఎట్లా వాడుకోవాలి. నెక్ వచ్చేసి నేను వచ్చేసి 6 అట్లా ఇస్తాను అనమాట. ఒకవేళ వాళ్ళ డీప్ ఉంటుంది 9 10 ఉంటుంది. అలా చిన్న చిన్న పొరపాట్లు అనేవి అవి ఎలా సరి చేసుకోవాలి, paper కొన్న వాళ్ళు ఎలా సరి చేసుకోవాలి, కొన్న వాళ్ళు కూడా తీసుకొని ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే మీకు ఈ paper కటింగ్స్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఓకేనా? అయితే ఈ paper కావాలనుకున్న వాళ్ళకైతే వాట్సాప్ నెంబర్ అయితే దీంట్లో ఇస్తా, దాంట్లో అయితే వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే వస్తా వాట్సాప్కి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చక్కగా మనం కటింగ్ గురించి తెలుసుకుందాం. అంటే చాలామంది ఇంతకుముందు అంటే నేను 2 years నుంచి నేను ఈ కటింగ్ అనేది ఆన్లైన్లో అమ్ముతున్నానండి. చాలామంది తీసుకున్నారు. కొంతమందికి ఏంటి అంటే సెట్ అవుతున్నాయి. అంటే వాళ్ళు కొంచెం సీనియర్ టైలర్లు అనుకోండి, మన కటింగ్ ఎమ్మటే వాళ్ళకి అర్థమవుతుంది, ఎక్కడ తగ్గించాలో ఎక్కడ పెంచాలో అర్థమవుతుంది, వెంటనే వాళ్ళు మార్చుకుంటున్నారు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొన్ని కొన్ని అర్థం కావట్లేదు అనమాట. 30 సైజ్ అనగానే 30 సైజ్ తీసుకుంటున్నారు, కానీ వాళ్ళ బ్లౌజ్ 30 సైజ్ ఉంటుంది, కానీ వాళ్ళ హైట్ పర్సనాలిటీ అంటే పర్సనాలిటీ అనేది మనకు ఓకే, కానీ హైట్ ఎంత ఉన్నారు అనేది మనకు ముఖ్యం. హైట్ ఏంటి, కొంతమందికి 30 సైజ్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క కప్పు పొడవు 13 పెడతారు, లేదంటే కొంచెం హైట్గా ఉంటే 13.5, ఇంకా కొద్దిగా హైట్గా ఉంటే 15, అలా కొంచెం ఏంటి అంటే హైట్గా ఉన్న వాళ్ళకి ఇలా మనం పెంచుకుంటూ పోతాం. అయితే మన జాకెట్ కటింగ్ వచ్చేసి ప్రతి ఒక్కళ్ళకంటే వాళ్ళ వాళ్ళకి మరీ కరెక్ట్ సైజ్ అనమాట, ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా మినిమం నేను 15 పెట్టి కట్ చేస్తాను. కానీ ఇది ఏంటి కొంచెం తక్కువగా హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఏం చేస్తూ ఉంటారు, కొంచెం ఇది ఎలా కట్ చేసుకోవాలన్న అనుమానం. వీటన్నిటికీ నేను మంచిగా మీకు సొల్యూషన్ చెప్పుకుంటూ చకచక అసలు జాకెట్ కటింగ్ ఎలా చేయాలి, దీన్ని మనం డ్రాయింగ్ ఎలా వేసుకోవాలి, అసలు బ్యాక్ పార్ట్ ఎలా తగ్గించుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ తగ్గించుకోవాలి, హ్యాండ్స్ ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి చక్కగా మీకు వీడియో మొత్తం చేసి డ్రాయింగ్ వేసి మీకు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనకి ఆర్డర్ పెట్టుకోవాలి. ఆర్డర్ పెట్టుకోవడం ఎలా? నేను ఇప్పుడు ఈ వీడియో కింద నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ ఏంటంటే మా వర్కర్స్ దగ్గర ఉంటుందండి. మేము మాట్లాడడానికి కొంచెం టైం ఉండదు. షాప్ ఒక దగ్గర, ఆన్లైన్ బిజినెస్ ఒక దగ్గర ఉంటాయి. మీరు వాళ్ళు ఏదైనా ప్రాబ్లం అడిగినా వాళ్ళు చెప్పలేరు. అందుకనే నేను ఈ వీడియోలో అన్నీ కూడా డీటెయిల్స్గా మీకు చెప్తున్నాను అనమాట. ఈ చిన్న చిన్నవి మీరు నోట్ చేసుకోవాలి. లేదంటే ఈ వీడియో మీరు చక్కగా షేర్ చేసి ఎవరికన్నా మీ దగ్గర ఉంచుకొని వాళ్ళతో డిస్కషన్ అంటే ఇద్దరు ముగ్గురు టైలర్ కూర్చొని ఇట్లా డిస్కషన్ చేసుకుంటే అర్థమైపోతుంది అనమాట. ఒకళ్ళకి అర్థమైంది ఒకళ్ళకి అర్థం కానిది ఇంకొకళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అలా మనం డిస్కషన్ చేసుకోవాలి. అయితే దీన్ని బుక్ చేసుకునేది ఎలా అంటే మనం ఫస్ట్ ఫోన్ చేయాలి. అంటే దీని కింద నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి ఏం చెప్పాలి అంటే ఫస్ట్ మీకు చెప్పే విధానం కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ నడుము సైజ్ అడుగుతాం. ఎందుకంటే మన కటింగు 2 ఇయర్స్ నుంచి కూడా నేను మీకు కటింగ్ నేర్పించిన, నేను అమ్మినా కూడా 1 ఇయర్ అంటే 1.5 ఇయర్ అవుతుందండి నేను అమ్మబట్టి. నేను అమ్మినా కూడా ఎవరికైనా కూడా నేను నడుము సైజ్ ప్రకారమే ఇస్తున్నాను. కటింగ్ అనేది నడుము సైజ్. ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అనమాట. 30 సైజ్ బ్లౌజ్కి 30 సైజ్ నేను ఈ యొక్క కటింగ్ తీసుకున్నాను. వీటికి ఏంటి అంటే ఇప్పుడు ఆది బ్లౌజ్ ఇలా ఉంటుంది. నేను కట్ చేసిన paper కొంచెం హైట్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే 15 పెట్టి కట్ చేస్తున్నాను. కానీ దీనికి కప్పు పొడవు ఎంత ఉంటుంది మినిమం అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకో 13 13.5 ఉంది. నేను పెట్టింది 15, అంటే ఇంచున్నర ఎక్కువ ఉంది. దీన్ని ఎలా తగ్గించాలి ఇవి నేను ముందు చెప్తాను మీకైతే. బుక్ చేసుకునే విధానం ఏంటి అంటే ఫస్ట్ మనం ఫోన్ చేసి వాళ్ళకి నడుము సైజు ఎంత అని వాళ్ళు అడగగానే మీ సైజు అంటే నడుము సైజు బ్లౌజ్ సైజు ఎంత అండి అని అడుగుతారు మా వర్కర్స్. అడగగానే మీరు నడుము సైజు చెప్పేయండి, అంటే 30 చెప్పండి. ఒకవేళ మనకి 30 లేదు, నడుము సైజు 29 ఉంది, 29 ఉంది. 29 ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, 30యే తీసుకోవాలి. లేదంటే ఒకవేళ మనం 28 తీసుకుంటే మనకేంటంటే ఒక సంఖ్య అంటే ఒక సంఖ్య వదిలిపెట్టి ఇంకొక సంఖ్యకి కటింగ్ ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 26 ఉంటుంది, 27 ఉండదు మన కాడ, 28 ఉంటుంది, 29 ఉండదు, 30 ఉంటుంది, 31 ఉండదు, 32 ఉంటుంది, 33 ఉండదు, 34 ఉంటుంది, 35 ఉండదు, 36 ఉంటుంది, 37 ఉండదు, 38 ఉంటుంది, 39 ఉండదు, 40 ఉంటుంది, 41 ఉండదు, 42 ఉంటుంది, 43 ఉండదు, 44 దాకా మన కటింగ్స్ ఉన్నాయి. ఇంకా అంతకు మించి సైజ్ కావాలి అనుకున్న వాళ్ళకి మనం వాళ్ళ సైజులు పెడితే మనం తీసి దాన్ని బట్టి కట్ చేసి అప్పటికప్పుడు అమ్మేస్తాం అనమాట. ఇంతవరకు అయితే మన దగ్గర ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 సైజులు అనమాట. ఈ 10 సైజులు ఏంటి మనం ఎలా అమ్ముతున్నాము, స్టెప్ బై స్టెప్ అంటే ఒక ఇంచు వదిలిపెట్టి ఇంకొక ఇంచు అమ్ముతున్నాం. అంటే ఇప్పుడు మనం 26 తీసుకుంటే 27కి కుట్టుకోవచ్చు. నేను మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను, బాగా వినండి. ఇప్పుడు 26 సైజు తీసుకున్నాం అనుకోండి, 27 కుట్టుకోవచ్చు. అది ఎలా, కొద్దిగా లూజ్ పెట్టుకోవడం, అంటే దీనికంటే ఒక హాఫ్ ఇంచ్, అంటే ఎంత, ఒక హాఫ్ ఇంచ్ పెట్టి మీరు ఇక్కడ డ్రాయింగ్ మీరు ఇలా వేసుకుంటే చాలండి. మీకు ఒక హాఫ్ ఇంచ్ పెంచు, హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, పావు ఇంచే పెంచండి, ఒక ఇంచే కదా, కొంచెం మీకు ఇంత ఉండి లేనట్టుగా మనం కట్ చేసుకునేటప్పుడే కొద్దిగా అటాని కట్ చేసుకుంటే సెట్ అవుతుంది. లేదంటే ఇలా పెట్టుకున్నా కుట్టుకునేటప్పుడు కొంచెం లూజ్ పెట్టి కుట్టుకున్నా కూడా మీకు 26ది కొద్దిగా 27 అవుతుంది. ఒకవేళ మనకి ఇవన్నీ రిస్కులు ఎందుకులే అంటే, ఒకవేళ 26 ఉందనుకోండి, 27 ఉందనుకోండి, 28 తీసుకోండి. 26 అయితే టైట్ అవుతుందో ఏమో అనుమానం ఉంటే 28 తీసుకొని మొత్తం కుట్టుకున్న తర్వాత కొద్దిగా ఒక పావు ఇంచు మందం టైట్ చేసుకోండి. ఇక అంతే, ఇంకా అంతకు మించి మనకి ఫిట్టింగ్లో తేడా అనేది రాదు. కానీ మనకి తేడా ఎక్కడ వస్తుంది, పొడవులో వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు బుక్ చేసుకోవడం ఎలా, ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, ఇలా నడుము సైజు కొలవండి. నడుము సైజు కొలిచి చక్కగా మనం ఏం చేయాలంటే నడుము సైజు చెప్పేయాలి. అంటే 28 ఉన్నా, 30 ఉన్నా, 32 ఉన్నా, ఒకవేళ మీది 27 ఉంటే 28 తీసుకోండి, ఒకవేళ 29 ఉందనుకోండి 30 తీసుకోండి. అలా ఒక ఇంచు తక్కువ ఉన్నా కూడా దానికంటే ముందు అంకె, లూజ్ అంకె ఏముందో ఆ అంకెని మీరు చెప్పి తీసుకోవచ్చు అనమాట. ఇలా ఆది బ్లౌజ్ తీసుకోవడం, టేప్ పెట్టి కొలవడం, ఇచ్చేయడం. లేదంటారా బాడీ మెజర్మెంట్, నడుము చుట్టూ కూడా ఇలా కొలుచుకోవాలి. చుట్టూ నడుము, ఈ నడుము చుట్టూ ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ ఎలా చూసానో అలా నడుము చుట్టూ చూసేసుకోవడం, అది ఎంతైతే ఉందో అక్కడికి ఇలా పట్టుకొని ఈ నెంబర్ మనం నోట్ చేసుకొని ఫోన్లో చెప్పేయడమే. చెప్పేసి ఒకవేళ వాళ్ళు అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, మీకు కావాల్సిన సైజెస్ మీరు మొత్తం కూడా పెట్టేయండి మేడం. పెట్టేసి అమౌంట్ కొట్టి స్క్రీన్ షాట్ తీసి మా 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 యొక్క నెంబర్కి వాట్సాప్లో పెట్టండి అని చెప్తాం మేము. చెప్పగానే మీరు ఈ యొక్క 28 నడుము సైజు, మీ పిన్ కోడ్ నెంబరు, అడ్రస్సు, మీకు కావాల్సిన సైజెస్ ఒకటే కాదండి, 4-5 కూడా అమ్ముతాము. 4 కలిసేసి 1000 రూపీస్కి అమ్ముతాము. ఒక్కటైతేనే మనకేంటంటే కొంచెం paper కాస్ట్ ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఆ paper అనేది చూడండి, ఇది చించినా చినగదు. ఇది ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది, చించినా చినగదు, ఇది మడత పడదు, చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది, తడిసినా కూడా తడవదనమాట, చాలా ఇదిగా ఉంటుంది అనమాట. మనకి లైఫ్ ఉంటుంది. ఒక సైజ్ తీసుకుంటే మనకి ఎన్ని రోజులైతే మనం లావు కాకుండా ఉంటామో అన్ని రోజులు కూడా ఇది పనికి వస్తుంది అనమాట. కొంచెం లావుగా అయితే కొంచెం లూజ్ పెట్టి కట్ చేసుకోవాలి, సైజ్ మారకుండా ఉండాలి, ఓకేనా. ఇప్పుడు అలా మనం వాళ్ళకి అడిగిన అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, ఒకవేళ 400 కొట్టి, అంటే మనకి కొరియర్ ఛార్జ్ ఏరియాని బట్టి ఉంటుందండి, దాన్ని బట్టి ఆమె ఎంతైతే చెప్తుందో అంత మీరు స్క్రీన్ షాట్ అది మొత్తం దాంట్లో కొట్టేసి స్క్రీన్ షాట్ వాట్సాప్లో పెట్టేయాలి. అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, నడుము సైజు, ప్లస్ ఇక మీకు కావాలి అమౌంట్ పంపించిన స్క్రీన్ షాట్, ఇవి 4 పెట్టేశారనుకోండి, ఒక వారం లోపల మీరు ఎక్కడున్నా కూడా అది వచ్చేస్తుంది. కొంచెం అవుట్ ఆఫ్ అనుకోండి, కొంచెం లేట్గా పోతుంది అనమాట. వాళ్ళకు కూడా చాలామందికి పంపిస్తున్నాము. అయితే ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కొంతమంది సెట్ అవుతున్నాయి, మంచిగా కుడుతున్నా, మంచిగా ఉన్నాయన్నాయి అని చెప్పి చాలామంది మాకు వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారు. కొంతమందికి సెట్ కావట్లేదు అంటున్నారు. అది ఎందుకో నేను ఇప్పుడు అది కూడా చెప్తాను. ఇప్పుడు మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ కింది నెంబర్కి ఫోన్ చేసి నేను చెప్పినట్టుగా ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటికి కటింగ్ అనేది వస్తుంది. ఇది తీసుకోవడం వల్ల పని ఎంత సులువు అంటే, మీరు ఒక్కరోజు ఒక కటింగ్ మీరు ముందులు వేసుకొని కట్ చేసుకునే బదులు 4 బ్లౌజులు ఇలా పెట్టేసుకొని ఈ paper దాని మీద పెట్టేసి డ్రాయింగ్ వేసుకొని చకచకా కట్ చేసేసుకోవచ్చు. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే బాగా ఉపయోగపడుతుంది. ఒక్కళ్ళే ఒక 6 బ్లౌజులు పట్టించారనుకోండి, ఒక క్షణంలో డ్రాయింగ్ వేసి కట్ చేయొచ్చు. ఈ paper మళ్ళీ యథావిధిగా మనకి హోల్స్ దగ్గర నుంచి కొంచెం దారాన్ని మనం పెట్టేసుకొని దీన్ని మంచిగా ముడి వేసుకొని పరుపు కిందనో సోఫా కిందనో పెట్టేస్తే చక్కగా ఇస్త్రీ ఫోల్డ్ లాగా ఎప్పుడు కూడా మనకు ఉంటుంది. ఇలాంటివి అన్ని సైజులు 10 సైజులు మన దగ్గర దొరుకుతాయి, చక్కగా తీసేసుకోండి. ఇలా దీనికి సంబంధించిన వీడియోలు నేను ఇంతకు ముందు పెట్టాను. ఇక ఇప్పటి నుంచి కూడా డైలీ మొత్తం కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను పెడుతూ ఉంటాను. కంపల్సరీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే 100% ఇది ఉపయోగపడుతుంది, తీసుకోండి. ఇక ఇప్పుడు దీంట్లో నేను మెలకువలు మీకు ఒకవేళ కటింగ్ తీసుకున్నారు మీరు, తీసుకున్న తర్వాత ఈ మెలకువలు అనేది ఎలా మనం బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలి, ఏది ఎక్కడ తగ్గిస్తే బాగుంటుంది అనే దాని గురించి మీకు వివరంగా నేను చెప్తాను. చూడండి, ఇక ఇలా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. పిన్ను కొట్టినా కూడా పిన్ను మనకు ఊడిపోవడమే తప్పనించి ఇక్కడ గుంజినా కూడా మనకి రంధ్రం ఒక్కటే ఉంటుంది కానీ ఇక్కడ ఏమీ ఉండదు. ఇది చూడండి ఎంత నీట్గా కట్ చేశానో నేను. ఇగో ఇలా బ్యాక్ పార్ట్ చూడండి చాలా నీట్గా. ఇది వచ్చేసి ఆర్మ్ హోల్ యొక్క రౌండ్ యొక్క గుర్తు, తర్వాతకు వచ్చేసి సైడ్ జాయింట్ చేసేటప్పుడు గుర్తు, ఇక్కడ వచ్చేసి డాట్ వేసేటప్పుడు గుర్తు. ఇక్కడ మనం నెక్ కూడా చక్కగా కింది వైపు రౌండ్గా కట్ చేసుకొని పై దగ్గరకు వచ్చేసరికి తగ్గేటట్టుగా మెడ మనకి జారకుండా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా చాలా రౌండ్గా వచ్చేటట్టు, బ్యాక్ ఫ్రంట్ తీసేసి సైడ్ కుట్లు వేసిన పనికొచ్చేటట్టు, మెయిన్ డాట్ గుర్తు, మా మూడో డాట్ గుర్తు, రెండో డాట్ గుర్తు, ఇవన్నీ కూడా మీకు సులువుగా పెట్టేసి ఏది ఎక్కడ పెట్టాలో ఏది ఎలా పెట్టాలో దీని మీదనే మీకు నక్ష కళ్ళతో చక్కగా చూసుకోవచ్చు. అలా మీరు కొనుక్కోవచ్చు అనమాట ఈ యొక్క paper cutting. అయితే ఇప్పుడు దీన్ని మనం తీసుకున్న తర్వాత ఇగో ఇలా మనం డ్రాయింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా అంటే ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ మీకు ఒకవేళ కప్పు పొడవు, ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా ఫస్ట్లో, ఇప్పుడు దీనికన్నా కూడా మీరు 30 సైజు లూజ్ ఓకే, కానీ పొడవు ఎక్కువగా ఉంది. పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి, దీన్ని చూడండి, ఇలా చూసుకున్నారు. ఎంతవరకు అయితే ఈ పొడవు ఎక్కువగా ఉందో అంతవరకు టిక్కు పెట్టేసుకొని దీన్ని ఇలా కిందికి జరుపుకోండి. చూడండి, ఇలా ఇలా కిందికి జరిపేసి నెక్కు ఒక్కటి వేయొద్దు, మొత్తం వేసేయండి. ఇలా డ్రాయింగ్ చూడండి, ఇలా డ్రాయింగ్ పూర్తిగా ఇలా వేసేయండి. ఇలా డ్రాయింగ్ వేసేసి ఇక్కడ దాకా మనం మూసేయాలి. మూసేసిన తర్వాత ఈ నెక్కు మనం ఏం చేయాలంటే దీన్ని తీసేసి ఇప్పుడు ఈ నెక్కుని మనం ఇగో ఇలా ఇలా మలిచేసి ఇది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం ఇది ఒక గుర్తు పెట్టేసుకోవాలి. పెట్టేసుకోగానే మళ్ళీ ఇది తీసుకోవాలి. ఇది తీసేసుకొని ఇగో ఇక్కడ నుంచి దీన్ని ఇగో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, మీకు ఎక్కడ కూడా తేడా రానివ్వను, రాదు కూడా అసలుకి. చాలా పర్ఫెక్ట్గా మనకి కటింగ్ అనేది వస్తుంది. ఇక మీకు రౌండ్గా కావాలి అనుకుంటే చక్కగా కూడా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఇలా డ్రాయింగ్ వేసేసుకోండి.
చూడండి ఎంత సులువుగా అయిపోయింది మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. దీన్ని వేయాలంటే మనం ఎన్ని కొలతలు కొలవాలి, ఎక్కడెక్కడ ఉండాలి, ఎన్ని బాధలు పడాలి, ఇవన్నీ అవసరం లేదు మనకి. చాలా చక్కగా కటింగ్ అనేది వచ్చేసింది మనకి. ఆమ్ హోల్ కూడా మీకు కరెక్ట్గా ఉంది. ఒకవేళ ఆమ్ హోల్ మనకి ఎక్కువగా అనిపించింది, ఎక్కువగా అనిపించినప్పుడు మనం ఏం చేయాలి, డ్రాయింగ్ వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా పైకని కట్ చేసుకోవాలి. లూజ్ ఉంది అనుకుంటే కొంచెం పైకని కట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం మనం సెట్ చేసుకోవాలండి. మొత్తం కరెక్ట్గా రావాలంటే కొంతమందికి అంటే 100%లో 50 మెంబర్స్కి అయితే ఈ కటింగ్ సెట్ అవుతుంది. కానీ హెచ్చు తగ్గింపులు అంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం వల్ల చెస్ట్ భాగం ఎక్కువగా ఉండడము, ఆమ్ హోల్ ఎక్కువగా ఉండడము, చేతులు లావుగా ఉండడము, అలాంటి వాళ్ళకి ఈ అడ్జస్ట్మెంట్ అనేది కంపల్సరీ చేయాల్సిందే. ఇక టైలర్లు అన్న తర్వాత మనం కొన్ని కొన్ని ఎలా అయితే చేసుకుంటున్నామో ఈ కటింగ్లో కూడా చేసుకోవాల్సిందే. ఇక ఆమ్ హోల్ అంటే ఇలా తగ్గించుకున్నామన్నయ్య, నెక్కు జారుతుంది, దాన్ని ఏం చేయాలి అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం ఇలా తగ్గించాలి, దీన్ని కొంచెం ఇలా తగ్గించాలి, అంతే. ఇక దీన్ని దీంట్లో కలిపేసుకోవాలి, దీన్ని దీంట్లో కలిపేసుకోవాలి. ఇంకా మనకి కటింగ్ తక్కువగా ఉందంటే దీన్ని కొంచెం ఇంకా గూడ జారకుండా ఇలా కవర్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ మొత్తం కరెక్ట్గా వస్తుంది. ఈ పర్ఫెక్ట్గా కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇక ఈ పొడవు అంటే మనం కట్ చేసుకున్నాము, కరెక్ట్గా వచ్చేసింది అన్నయ్య మీరు చెప్పినట్టుగానే. ఒకవేళ మనకి బ్యాక్ పార్ట్ పొడవుగా ఉంటే మనం తగ్గించుకొని కట్ చేసుకుంటాం, కానీ ఫ్రంట్ పార్ట్ ఎలా అని మీకు అనుమానం రావచ్చు. ఇప్పుడు అది కూడా మీకు పర్ఫెక్ట్గా నేను చూపిస్తాను చూడండి. దీంట్లో ఏది మోసం లేదండి, ఏది కూడా మిమ్మల్ని దగా చేయాలి, మిమ్మల్ని మోసం చేయాలి, మిమ్మల్ని ఏదో చేయాలి అని చెప్పి నేను మిమ్మల్ని ఏది చేయను. ఎందుకంటే నా పనిని మీకు స్పష్టంగా నేర్పిందే గాక నేను నా పనిని మీకు అమ్ముకున్నట్టే. ఎందుకంటే ఒక 300కి నేను ఒక జాకెట్ కటింగ్ ఇస్తున్నానంటే మీ యొక్క కష్టాలు, మీరు కష్టాలు ఉంటాయి, మీకు ఎక్కువే కావచ్చు 300, కానీ ఆ ఒక్క బ్లౌజ్తో మీరు ఎన్ని సంపాదించవచ్చో ఒకసారి ఆలోచించండి. అదే సైజు బ్లౌజులు జీవితాంతం వచ్చినా కూడా మీరు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చక్కగా కట్ చేసేసుకోవచ్చు. ఒక్క సైజు మీరు 300 పెట్టి కొనుక్కుంటే మనకి అది జీవితాంతం మనకి మనతో పాటే ఉంటుంది. మనమైనా పోవచ్చు కానీ ఇది పోదు. ఎందుకంటే అలాంటి పేపర్ని నేను తయారు చేసి మీకు ఇస్తున్నాను. ఒకసారి కొనుక్కుంటే మళ్ళీ కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే మన దగ్గర బోట్ నెక్కులు, ఫ్రెంచ్ కట్లు, పంజాబీ డ్రెస్సులు అన్నీ ప్రతి ఒక్కటి కూడా దొరుకుతున్నాయి. చాలామంది కొన్నారు, కొంటున్నారు, ఆర్డర్ తీసుకుంటున్నారు, అన్నీ కూడా చక్కగా మన దగ్గర తీసుకుంటున్నారు. కానీ కొంతమందికి ఇలాంటి అనుమానాలు ఉంటాయన్నమాట. వాళ్ళ కోసమే ఈ వీడియో, ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది మనకి. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనం ఇగో ఇది ఇలా వేసుకోవడమే, ఏం లేదు. ఈ మూల ఈ మూల పర్ఫెక్ట్గా పెట్టేసి ఇక దీన్ని మనం డ్రాయింగ్ వేసుకోవాలి పూర్తిగా. చూడండి నేను చెప్పినట్టుగా చేయండి. మీరు ఇలా పెట్టేసి ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా డ్రాయింగ్ వేసేద్దాం. చూడండి పర్ఫెక్ట్గా ఈ డాట్స్తో కలిపేసుకొని మీరు ఏం చేయొద్దు. మీరు మీకు పొడవు ఎలా తగ్గించాలో నేను చెప్తాను. ఇప్పుడు మొత్తం డ్రాయింగ్ వేసేయండి. వేసేసిన తర్వాతనే నేను మీకు చెప్తాను, ఓకేనా? దీన్ని స్ట్రైట్గా ఇలా గీసేసుకోవాలి. ఇక అసలు ఇక మీకు ఎక్కడ కూడా తేడా అనేది రాదు, నేను చెప్తున్నాను కదా. ఇలా ఇలా గీసేసుకోవాలి. ఇలా గీసేసుకొని దీన్ని కూడా ఇలా గీద్దాం, దీన్ని కూడా ఇలా గీసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా పూర్తిగా ఇలా గీసేద్దాం. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఏం చేయాలి, ఆది బ్లౌజు తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ ఇలా రివర్స్ తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇలా రివర్స్ తీసేసుకొని ఇలా అంటే తేడా ఉన్న వాళ్ళకి, అందరికీ కాదండి, ఇలా ఇలా చూసేసుకొని పైన ఖర్చు కింద ఖర్చు చూసేసుకొని దీనికి ఇక్కడ గీసేసుకోవాలి. అంటే ఇంత పొడుగు మనకి తక్కువ వచ్చింది. దీన్ని మనం ఏం చేయాలి, డ్రాయింగ్ని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనం ఇలా తగ్గించాలి. అంతే, ఏం లేదు. మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఎంతైతే తక్కువ ఉందో అంత మనం డ్రాయింగ్ తగ్గించేసి ఇక్కడ ఉన్న డాట్ని ఇక్కడికి పెంచాలి. ఇప్పుడు ఈ ఎంతైతే మనం డాట్ ఇక్కడ తగ్గిందో అక్కడ దాకా మనం దీన్ని పెంచుకోవాలి. ఇక అంతే, ఏమి లేదండి. దీన్ని మనం ఏమి చేయొద్దు. ఒకవేళ ఈ డాట్ పొడుగు అయిందనుకుంటే కొంచెం తగ్గించుకోవాలి, అంతేగాని ఇక దీంట్లో మార్పు చేయొద్దు. ఇలా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఆది జాకెట్కి ఈ మెడ 6 ఉంది కదా, కొంతమందికి 5 ఉండొచ్చు, దాన్ని కూడా మార్చుకోవచ్చు మనం. ఎలా అంటే ఇలా పైకి వేసుకోవాలి. డ్రాయింగ్ అనేది ఇలా పైకి ఎంతైతే మీకు ఎక్కువగా ఉందో అంత పైకి వేసి దీంట్లో ఈ యొక్క రౌండ్ని పెట్టేయండి. ముందు రౌండ్ ఉంది కదా, దీన్ని చూడండి ఇలా పెట్టేసి చక్కగా మనం ఈ రౌండ్తో గీసేసుకోవచ్చు. చూడండి ఎంత రౌండ్గా వస్తుందో. ఇలా ఎంతైనా కూడా మనం తగ్గించుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ పైకి చేసుకోవచ్చు, తక్కువగా చేసుకోవచ్చు మనం. అలా మనకి బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ ఎంతైతే పెంచామో అంత పెంచుకోవచ్చు, ఎంతైతే తగ్గించామో అంత తగ్గించుకోవచ్చు, అలా అన్నమాట. ఒకవేళ పెంచాలి అనుకుంటే ఇక కింద నేను కిందికి మీకు ఇలా పెట్టేశాను కదా ఇందాక, అలా కాకుండా దీన్ని పైకి పెట్టుకోవాలి. అంటే 16 ఉన్న వాళ్ళకి, అంటే బాగా హైట్ ఉన్న వాళ్ళకేనండి. అదేంటంటే 100లో ఒక 90% మందికి అయితే ఇది సెట్ అవుతుంది. ఒక 10% మంది ఒక 6 ఫీట్ అంటే హైట్ ఉండడం వల్ల అలా అవుతుందన్నమాట మనకి. అలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక మనకి ఇది దీనివల్ల మనకి ఏంటంటే లాభం, క్లాత్ కూడా సేవ్ అవుతుంది. మనకి క్లాత్ ఉంటుంది చూడండి, లైనింగ్ అసలు వెళ్తుందా వెళ్ళదా కస్టమర్కి అక్కడనే నిలబెట్టి కూడా టక్కన డ్రాయింగ్ వేసి చూడండి ఇది 30 సైజ్ బ్లౌజు మనకి వెళ్ళదు అని చెప్పేయచ్చు వాళ్ళకి. కొంతమంది అనుమానపడుతూ ఉంటారు ఇంట్లో ఉండి, నేను తీసుకున్నాను ఇది వెళ్ళిద్దా వెళ్ళదా, హ్యాండ్స్ వస్తాయా రావా, ఇదంతా ప్రాబ్లం లేదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ వేయండి, ఇక్కడ ఫ్రంట్ వేయండి, ఇక్కడ షేప్ వేయండి, ఇక్కడ హ్యాండ్స్ వేసి వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా చూపించండి మీరు ధైర్యంగా. వెంటనే మీకు అర్థమైపోతుంది, మీరు ఎంత క్లాత్ అయితే మీకు సరిపోతుంది అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. అలా మనం చూపించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇక హ్యాండ్స్ ఏంటి అంటే మనం ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను ఇది మీటర్ క్లాత్ కాబట్టి ఇలా మనకు ఉండదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి ఇక్కడికే ఉంటాయి. దీంట్లో మనం హ్యాండ్స్ తీసుకోవాలి. ఇలా ఇలా తీసేసుకొని మనం ఇక సేమ్ దీనిలాగానే వేసేసుకోవాలి. ఒకవేళ మనకి చంక భాగం మనం ఎక్కువగా కట్ చేశాను, నేను చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే కొంచెం పెద్దగా లావుగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. తక్కువగా ఉన్నా మనం జాయింట్ చేసేసుకోవచ్చు, కానీ ఎక్కువగా ఉంటే ఎలా అని చెప్పేసి నేను ఆలోచించి కొంచెం ఎక్కువగా పెట్టేశాను. మీరు డ్రాయింగ్ మాత్రం ఇలాగే వేసేసుకోండి, ఎక్కడ కూడా మార్పులు రానివ్వద్దు మీరు, ఓకేనా? ఇలానే డ్రాయింగ్ వేసేసి చూడండి, ఇలా ఇలా వేసేసేసాం. వేసిన తర్వాత దీన్ని మనం ఇక్కడ దాకా గుర్తు, దీన్ని ఇక్కడ దాకా గుర్తు, దీన్ని ఇక్కడ దాకా గుర్తు, దీన్ని ఇక్కడ దాకా గుర్తు పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ఇక హ్యాండ్ పొడవు ఇక మీరు ఎంత కావాలనుకుంటున్నారో అంత చూడండి. ఇప్పుడు మనకి ఇది మినిమం వచ్చేసి ఒక 6 ఉండొచ్చు. నేను 6 పెడతానండి. 6 చూడండి కరెక్ట్గా 6 వచ్చేసింది కదా. 7 కావాలనుకుంటే 7 పెంచండి, 7 కావాలంటే 7 పెంచండి, 9 కావాలంటే 9 పెంచండి, 10 కావాలంటే 10, 11 కావాలంటే 11, 12 కావాలంటే 12, 13 కావాలంటే 13, 14 కావాలంటే 14, ఎంతైనా కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. ఫుల్ హ్యాండ్స్ అంటే ఇక్కడ దాకా కూడా ఇదే కటింగ్ మార్చేసి అవసరం ఉండదు. ఈ కొలత ఆమ్హోల్ అనేది దీనికి సెట్ అవుతుంది. ఇక ఎక్కడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు పొడవు పెంచుకుంటే పోతే చాలు, ఇక లూజ్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇలా పెట్టుకోవాలి. అన్నయ్య మీరు ఆమ్హోల్ అనేది ఇంత పెద్దగా పెట్టారు, మరి దీన్ని ఎలా తగ్గించాలి అని మీకు ఒక అనుమానం రావచ్చు. ఏం లేదండి, ఇక్కడ మనం కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం లోన కట్ చేసేసుకుంటే సెట్ అవుతుంది. ఇక ఇక్కడ మనం మార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ ముక్క కావాలి అంటే ఎగస్ట్రా ముక్క 36 సైజు నుంచి మనకి ఎక్కువగా 34 సైజు నుంచే పడతాయండి చంకపేలికలు. కంపల్సరీ వేయాల్సిందే, వేయకపోతే ఫ్యూచర్ అనేది ఉండదు బ్లౌజ్కి. ఓకేనా? ఇలా మనం వేసుకున్నాము. నెక్స్ట్ ఇక ఇక్కడ ఏముందండి చూడండి, చక్కగా షేప్ బెల్ట్ వెళ్ళింది. ఇక మనకి ఏమన్నా ఉందా ఇక్కడ చూడండి, ఆరామ్గా మనకు వచ్చేసింది ఇక షేప్ బెల్ట్. ఇక మిగిలిన క్లాత్లో నెక్కులు తీసేసుకోవడం, క్రాస్ పీసెస్, మనకి బ్లౌజులు మొత్తం బ్లౌజ్లో ఉక్సుల పట్టీలు, కాజాల పట్టీలు ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి ఇక్కడ మనకి. ఓకేనా? దీంట్లో క్రాస్ పీసులు అవి ఇవి వచ్చేస్తాయి. ఇక చూడండి ఎంత సులువుగా ఎంత ఈజీగా మనం జాకెట్ కటింగ్ డ్రాయింగ్ వేసామో. ఇక్కడ వచ్చేసి మనకి షేప్ మీకు చూసారు కదా, ఇగో ఇలా వచ్చేసింది కూడా మనకి షేప్ అనేది. ఇక మనకి ఏం తేడా ఉంది చెప్పండి. దీంట్లో మనకి ఇక ఎక్కడ ఏది తక్కువ ఉందో మీరు నన్ను కామెంట్లు అడగండి. ఒకవేళ నేను చెప్పలేనివి ఏదైనా విడిచిపెట్టిన ఏమన్నా ఉన్నా కూడా, ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అనుమానం ఏమన్నా ఉన్నా అడగండి. ఈ జాకెట్ కటింగు నేను ఎప్పుడు కూడా నా దగ్గర ఉంచుకొని మీకు ఇదే 30 సైజు చెప్తే అన్ని సైజులు కూడా ఇలాగే చేసుకోవాలి. అంటే కొంచెం మార్పులు చెప్తాను మీకు. ఫ్రంట్లో ఏదైనా తేడా ఉంటే అడగండి, హ్యాండ్స్లో ఏదైనా తేడా ఉంటే అడగండి. ఈ కటింగ్లో మీకు ఖచ్చితంగా నేను మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. ఎందుకంటే చాలామంది తీసుకొని ఈ పొడవలు ఈ లూజులు ఎలా తగ్గించుకోవాలో నేను వీడియో పెట్టాను, కానీ ఆ వీడియో మేము ఒక 1 ఇయర్ బ్యాక్ పెట్టాము కాబట్టి అది ఎవరికి దొరకట్లేదు, అది అర్థం కావట్లేదు. కొంతమందికి లింకు పంపిస్తున్నాము, కొంతమందికి లింకు పంపించడానికి టైం లేక పంపించలేకపోతున్నాము. అందువల్ల వాళ్ళు పాపం చాలా ప్రాబ్లం ఉంటుందన్నమాట. అందువల్ల ఈ వీడియో మళ్ళీ నేను తీశాను. ఒకవేళ ఆర్డర్ తీసుకున్న వాళ్ళైనా, ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, ఇప్పుడు తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ దీని కింద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి వెంటనే హాయ్ అని మెసేజ్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీకు ఆర్డర్ వెంటనే దొరుకుతుంది, అన్ని సైజులు. ఓకేనా? ఫోన్ ఒకవేళ బిజీ వచ్చిందనుకోండి, మళ్ళీ ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మీరు ఫోన్ చేయండి. అప్పుడు కూడా బిజీ వస్తే, ఎందుకంటే ఇలాగే డౌట్స్ అడుగుతూ ఉంటారు చాలామంది సిస్టర్స్. ఏం చేస్తూ ఉంటారంటే డౌట్స్, అన్నయ్య ఏం చేస్తున్నారు అంటే, మేముంటే మేము మాట్లాడతామండి, మేము షాప్ దగ్గర ఉంటాము, ఈ ఆన్లైన్ బిజినెస్ ఇంటి దగ్గర ఉంటుందన్నమాట. అందువల్ల ఈ ఆన్లైన్ బిజినెస్లో కొంతమంది సిస్టర్స్ ఎత్తుతారు, వాళ్ళకి ప్రాబ్లం అడుగుతూ ఉంటే ఒక 5 నిమిషాలు లేట్ కావచ్చు, వాళ్ళు ఏంటంటే సరిగ్గా సమాధానం చెప్పలేకపోవచ్చు. అయినా కూడా మీరు బాధపడకండి, ఓకేనా? ఎందుకంటే మీకు ఏంటి అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు యూట్యూబ్లో కామెంట్ కింద అడగండి, నేను మీకు వీడియో రిప్లై ఇస్తాను. మీకు అక్కడ ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా పెట్టేస్తాను. అయితే ఒకవేళ బిజీ వచ్చింది, ఇక మీరు ఎవరు 2-3 సార్లు చేసిన బిజీ వచ్చిందంటే వాట్సాప్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మాకు జాకెట్ కటింగ్ కావాలి, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా వాయిస్ మెసేజ్ అయినా, మీకు చదువు రాకపోయినా వాయిస్ మెసేజ్ పెట్టండి. మీకు ఎవరికి రాకపోయినా మీ పిల్లలతోనో పక్కింటి వాళ్ళతోనో పెట్టియండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. కానీ పల్లెటూర్లకి రాదండి. మీ పక్కన ఏదైనా సిటీ ఉంటే సిటీకి కొరియర్ అంటే డిటీడీసీ కొరియర్కి పంపిస్తుంటాం మేము. పక్కన అంటే ఇప్పుడు గ్రామాలకి రాదు, మండలాలలో డిటీడీసీ కొరియర్ ఉంటుంది. అక్కడ అడ్రస్ పెట్టుకోండి, అక్కడ వాళ్ళు రాగానే మీకు ఫోన్ చేస్తారు, మీరు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకవేళ రాకపోయినా మీరు మాకు ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి అది ఎక్కడ దాకా వచ్చిందో మీకు ట్రాక్ ఐడి కూడా పెడతాము. అంతేకాని దీంట్లో మీకు ఎలాంటి మతలబు ఉండదు. మీరు ఇంట్లో కూర్చొని టైలర్ కావచ్చు, మా ఛానల్ చూసుకొని ఒడిదుడుకులు నేర్చుకోవచ్చు, కటింగ్ తీసుకొని సీనియర్ టైలర్ కావచ్చు, ఈజీగా కూడా నేర్చుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చాలామందికి పంపించండి. ఇలాంటి వీడియోలు తీస్తాను, ఇలాంటి కటింగ్లు మీకు పంపిస్తూనే ఉంటాను. అన్ని కటింగ్స్ ఉన్నాయి, నో డౌట్, అన్నిటికీ ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఓకేనా?